The Science of Getting Rich Secret రాయడానికి, అమ్మ సీక్రెట్ రాయడానికి హండ్రెడ్ ఇయర్స్ బిఫోర్ ఆ సీక్రెట్ రాసిన రోండా బ్రైన్ ఆమె సఫర్ అవుతుండే సమ్ హెల్త్ ఛాలెంజ్ తో, మధుమతి మేడం హెల్త్ ఛాలెంజ్ తో సఫర్ అవుతుంటే వాళ్ళ అమ్మాయి ఒక బుక్ తెచ్చిచ్చింది. దాని పేరు The Science of Getting Rich. ఎవరు రాసుకోవట్లేదు. అది పీడిఎఫ్ ఉంది, పీడిఎఫ్ ఉంది సైన్స్ ఆఫ్ గెటింగ్ రిచ్. చిన్న బుక్. నేను నేను ఇప్పుడు స్పీచ్ స్టార్ట్ చేసి అయిపోయే లోపల చదవచ్చు అది. Sixty three pages The Science of Getting Rich nineteen టెన్లో రాశారు అది. అంటే డబ్బు సంపాదించాలంటే కూడా ఒక సైన్స్ ఉంది. ఆయన చెప్పే సైన్స్ ఇప్పుడు నేను మీకు చెప్పాను. దాన్ని తీసుకొని ఆమె హెల్త్ బాగు చేసుకోవడానికి ఆ సీక్రెట్ బుక్ రాయలే ఆమె. సక్సెస్ అనేది ఎట్లా వస్తుందో రాసింది ఆమె. ఎంతో మంది ఇన్వెంటర్స్ యొక్క ఇంటర్వ్యూస్ తీసుకున్నది. ఆ వందేళ్ల కింది పుస్తకాన్ని తీసుకొని సీక్రెట్ రాసింది. సీక్రెట్ ఒక్క బుక్ ఎంత ఇన్కమ్ తీసుకొచ్చింది తెలుసా మీకు? సౌ కరోడ్కే జాదా. ఒక్క బుక్కుతోనే ఆమె వంద కోట్ల పైన సంపాదించింది. మొత్తం ప్రపంచంలో ఎన్ని లాంగ్వేజెస్ ఉన్నాయో అన్ని లాంగ్వేజ్లోకి వచ్చింది. నేను హైదరాబాద్లో కూర్చొని నేను ఒక బుక్ రాస్తే దేడ్ కరోడ్ వచ్చింది నాకు.
అబ్బో! బుక్ పేరేంటి sir?
History of Telangana movements. అంటే మనకేం తెలిసిందో అది రాస్తే వచ్చిన పాపని మనం భయపెడతాం. మళ్ళీ ఒకసారి ఆ పాప లోపల నిద్రాణమై ఉంటది, స్లీపింగ్ మోడ్ में रहता वो वो लीडरशिप क्वालिटीज पैदा होने के बाद चार पांच साल आने के बाद वो स्लीपिंग मोड में चले जाता है। हम वो निकालना, फिर लीडर को निकालना। You you can win. हर एक घर में वो रहना है, you can win. एक बुक भी है शिव खेरा का, you can win. Leaders leaders గురించి శివ్ ఖేరా ఏమంటారంటే they they do the same things but differently అంటాడు. అంటే అందరు చేసే పని లీడర్స్ కూడా చేస్తారు, బట్ they do differently. ఇప్పుడు మధుమతి ఉంది, మనందరం కూడా బిజినెస్ బిల్డ్ చేస్తున్నాం. కానీ మనం మధుమతి మేడం ఎందుకు టాప్కి వెళ్ళిపోతుంది, రుక్సానా మేడం ఎందుకు టాప్కి వెళ్ళిపోతుంది? They are doing differently. ఇందాక నేను చెప్పిన డిఫరెంట్ పద్ధతుల్లో వాళ్ళు ట్రై చేస్తున్నారు. వాళ్ళ టీంలో లీడర్స్ వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. ఆ లీడర్షిప్ క్వాలిటీస్ రావడానికి వన్ ఆన్ వన్ కౌన్సిలింగ్ చేస్తున్నారు. వన్ ఆన్ వన్ కౌన్సిలింగ్ చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను ఇట్లా చెప్తాను, మీరు ఏమనుకుంటున్నారో నాకు ఎట్లా తెలుస్తుంది? ఇంటరాక్షన్ అనేది ఉండాలి. లీడర్ కావాలంటే మీ లోపల భయాలు, ఫోబియా ఫోబియాని బయటకు తీయాలంటే లీడర్షిప్ ట్రైనింగ్ అవసరం. అందుకే కేవలం modicare మీటింగ్స్కి వచ్చి జూమ్ మీటింగ్స్కి వస్తే లీడర్స్ కాలేరు. ఇక్కడ ఏం ఇప్పుడు కోచింగ్ సెంటర్లలో ఐఏఎస్ ఐపీఎస్ ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళు అయితే కారు, వాళ్ళు సిలబస్ చెప్తారు.
వాళ్ళు సిలబస్ చెప్తారు. బట్ లీడర్షిప్ క్వాలిటీస్ రావడానికి ఎక్స్ట్రా ఏదో కావాలి. Modicare కూడా మీరు ఈ రైజింగ్ ట్రైనింగ్ వినండి, షెఫీ ట్రైనింగ్ వినండి, వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే బిజినెస్ ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, బిజినెస్ ఏంది, ఇందులో సక్సెస్ ఎట్లా వస్తుంది, ఇవన్నీ చెప్తారు. కానీ ఒక్క పాయింట్ మాత్రం వాళ్ళు చెప్పలేరు. అది వన్ ఆన్ వన్ కూర్చుంటేనే సాధ్యమవుతుంది. అదేంటిది అంటే బుక్స్లలో కూడా మనం కొన్ని మంచి బుక్స్ కనుక వాళ్ళకి ఇచ్చినట్టయితే వాళ్ళు ఆ పోగొట్టుకుంటారు, ఆ కాన్ఫిడెన్స్ అనేది వాళ్ళకి వస్తుంది. సో మనం వాళ్ళ కౌన్సిలింగ్ చేసేటప్పుడు ఏం చెప్పాలి అంటే, ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది రావాలంటే సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఒకటి ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఒకటి చెప్తాను నేను, సబ్ కాన్షియస్ మైండ్ గురించి తెలియని వాడు లేదా తెలిసినా తెలియకపోయినా అందులో ఉన్న రూల్స్ కనుక ఫాలో కాకపోతే సక్సెస్ అనేది జీరో. ఈ ప్రపంచంలో సక్సెస్ అయిన ప్రతి వ్యక్తి, కనిపెట్టిన ప్రతి వ్యక్తి, ఏదైనా ఒకటి ఇన్వెంట్ చేసిన ప్రతి వ్యక్తి కూడా ఆ సబ్ కాన్షియస్ మైండ్తోనే చేస్తాడు. Believe and achieve is the universal secret. ఎక్కడో లేదు, ఓటమికి గెలుపు కారణం మన బ్రెయిన్లో ఉంది. మన బ్రెయిన్లో ఉంది. మనము ఏం కావాలనుకుంటే అది వస్తుంది. కాకపోతే ఎప్పుడు వస్తుంది? హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలి, నాకు ఇది వస్తుంది, నేను జిఆర్డిడి నెక్స్ట్ ఇయర్ అవుతాను, హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలి first. Ninety nine point nine nine కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఎట్లా వస్తుంది మనకు నమ్మకం? ఊరికే అను అనుకోగానే హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాం మనం? నమ్మం. జిఆర్ ले नहीं, रोड मैप रहना आपको.
कर सकते हैं तो ही होता।
जीआरडीडी कैसे बनना, रोड मैप रहना. तीन करोड़ का प्रोडक्ट्स कैसे बेचना, रोड मैप रहना. रोड मैप एक बार सेटिस्फाई हो गया समझो, हंड्रेड परसेंट फेथ आ जाता. हंड्रेड परसेंट फेथ आए तो कोई नहीं रोकते आपको. आप यकीन करो, पांच साल पहले एक टीवी डिबेट में मैं और रेवंत रेड्डी साहब बैठे थे. उन्होंने एमएलए, वो लोग हराया उनको, he was defeated. M L A का कोडंगल ఓడిపోయాడు. जब एमपी इलेक्शन आया है, बाद में उन्होंने एमपी जीता. उन्होंने मेरे से क्या बोला ब्रेक में, नेक्स्ट चीफ मिनिस्टर कौन है आपका मन में बोलो हम बोल के मेरे को पूछा. नहीं केसीआर रहता ना, एक का बेटा रहता, दूसरों को नहीं देता ना बोल के मैं बोला, नहीं नहीं नहीं, रेवंत रेड्डी बन जाता. मैं पूछा कैसे बनते आप, एमएलए नहीं जीते, एमएलए हार के इधर आके बैठे, कैसे जीते? नहीं, जो चीज हमको होना बोले तो नेचर पूरा हमारे साथ आता बोल के बोले.
करेक्ट, हंड्रेड।
दस साल. हाँ, पांच साल पहले बोले. एंड उन्होंने बाईस साल से बोल रहे हैं, उनका जो क्लोज फ्रेंड्स है, ट्वेंटी टू इयर्स बैक वो पेंटर था और इसमें स्क्रीन प्रिंटिंग करते थे. जब उन्होंने बोले साथियों को पॉलिटिक्स में भी नहीं आया, मैं एक दिन जरूर चीफ मिनिस्टर बनूंगा ये स्टेट को.
Prasad क्योंकि मेरे को पता है जो हासिल करना बोले तो नेचर पूरा साथ देते, but provided it is not ninety nine point nine nine, it's hundred percent. So hundred percent faith कैसे आता? सो नॉलेज रहना, यहाँ वो नॉलेज आप सीखना है. मगर जो ninety nine point nine nine Shafi देते, रेजिल देते, सब लोग देते, समीर मोदी साहब भी देते, मगर जब पॉइंट जीरो जीरो वन वो आप खुद से वो आना, वो आए तो Game is over.
Yes. Okay. Yes, sir.
वो आने के लिए क्या क्या होना, एक तो सेल्फ कॉन्फिडेंस होना, సెకండ్ రోడ్ మ్యాప్ होना. చేయాలి, మనల్ని కష్టపెట్టుకోవాలి, శరీరాన్ని కష్టపెట్టుకోవాలి, మనసును కష్టపెట్టుకోవాలి, కొన్ని సాక్రిఫైసెస్ చేయాలి, కొన్ని ఫంక్షన్స్ అవాయిడ్ చేయాలి, కొన్ని సినిమాలు అవాయిడ్ చేయాలి, టీవీ అవాయిడ్ చేయాలి, ఫోన్ అవాయిడ్ చేయాలి. ఓ ఒక ఇప్పుడు ఈ మంత్ టార్గెట్ కావాలి, ఏం కావాలంటే చేయాలి. దానికోసం వర్షం పడుతుంది, గొడుగు పట్టుకొని పోవాలా, చలి పెడుతుంది, స్వెటర్ వేసుకొని పోవాలా, ఏం కావాలనుకుంటే చేయాలి.
Yes, sir.
అది కనుక మీరు లీడర్షిప్ క్వాలిటీస్ మీరు మీకు कैसे लीडर बनना आपको तरीका मालूम रहे तो बाकी लोगों को भी आप लीडर बनने के लिए आप हेल्प करते हैं. Secret is the best book.